అయిన జగన్మోహన్ రెడ్డి అన్న చాలా మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తి నిన్న తిరుపతి పోకుండా అడ్డుకోవటం చాలా తప్పు. అలానే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నాడు, చాలా వింతగా మాట్లాడుతున్నాడు. అంటే భగవంతుడు అనేవాడు అందరికి ఒకటే. అంటే ప్రతి కులానికి కూడా ఇష్టం ఉంటే ఏ కులమైన పోయి దర్శించుకునే హక్కు మనకుంది. ఎందుకంటే ఒకరికి వస్తే పాలు రావు, ఒకరికి వస్తే నెత్తురు రాదు. అందరం కూడా మనుషులమే మనం. అందుకని కాకపోతే ఎవరు కుల మతానంగా వాళ్ళు వాళ్ళ దేవుళ్ళు కొలుచుకుంటారు, అంటే తప్పలేదు. కానీ మనం ఏమన్నా ఇప్పుడు అవసరమైతే మేము కూడా వెళ్ళి అలానే బైబిల్ కూడా వెళ్తాము, అక్కడ కూడా వాళ్ళు పిలిస్తే అక్కడ కూడా మేము వెళ్తాము, అక్కడ కూడా మేము మాట్లాడతాము, అక్కడ కూడా దేవుని దగ్గర మేము వెళ్తాము. అలానే వాళ్ళు కూడా మన దేవుని దగ్గరకు వస్తారు, రావచ్చు కూడా. కానీ నీ ఈరోజు పెద్ద రాజకీయం చేసి లడ్డు పెద్ద విశేషం చేసుకొచ్చి, అంటే నువ్వు చేసిన హామీలు ఎక్కడా కూడా నువ్వు చెప్పిన సూపర్ సిక్స్ అనేది ఒక్క ఆట కూడా నువ్వు రిలీజ్ చేయకుండా పెగ ప్రజల్ని మగ్గ పెట్టేసి ఈరోజు రాజకీయం చేస్తున్నామంటే చంద్రబాబు నాయుడు ఎంతగా నీచంగా దిగజారిపోయినాడు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రజలు, మహిళలు అందరూ గమనిస్తున్నారు. ఇలా మహిళల మీద ప్రతి రాజకీయ అత్యాచారం జరుగుతున్నా కూడా ఎవరు పడుచుకుని ఎవరు నోరిప్పి మాట్లాడితే కార్యకర్త అనే వాళ్ళని, అలానే కూటమి ప్రభుత్వం అంతా కుర్రాళ్ళు వెళ్ళి వాళ్ళని కొట్టడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. కానీ మేము మౌనంగా ఎందుకుంటున్నామంటే మా నాయకుడు కొట్లాట అలాంటి రాక్షస పాలన మనం చెయ్యొద్దు, మనం మౌనం పాటించాలని మాకు నేర్పిన వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే నేను చెబుతున్నా. జగనన్నమైన BJP వాళ్ళు రాళ్ళు వేయటము చాలా దారుణం అని చెప్పాలి. అలానే కలర్ వేయటం కూడా దారుణము. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కుట్ర అని కూడా అది అందరూ ప్రజలకు తెలుసు. ఎప్పుడు లేని BJP వాళ్ళు ఈరోజు అంత ధైర్యం చేసి ఒక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యి ఒకసారి ముఖ్యమంత్రి ఐదేళ్ళు ముఖ్యమంత్రి పాలించిన వాళ్ళ ఇంటి మీద పోయి రాళ్ళు వేయటము, ఆ దౌర్జన్యం చేయటం అంటే సామాన్యుడు ఎలా బతకాలని నేను అనుకుంటున్నాను. ప్రతిపక్షం ఉన్నప్పుడు మన ప్రతిపక్షాలు వ్యతిరేకించే హక్కు మాకుంది, మాట్లాడే హక్కు మాకుంది. ఈ రోజు నువ్వు పోయి వాళ్ళ ఇంటి మీద రాళ్ళు వేయటము, అలా అలానే రంగులు వేయటము, అది ఏది ఏమాత్రం కూడా ప్రజలు సహించరు, నచ్చదు. ఇంక ఇదే కానీ కంటిన్యూ చేస్తే మేము ఉప్పిల్లాగొచ్చి నీ గొంతు పట్టుకొట్టు పట్టు కాయ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్గా చెబుతున్నా.